పోస్టర్లో హరీష్ రావు మాయం స్వేచ్ఛ కథనం అక్షర సత్యం సో నిన్న ఆ పాపం హరీష్ రావు అని ఒక కథనం వచ్చింది కదా హరీష్ రావును దూరం పెడుతూ భారత రాష్ట్ర సమితి నుంచి అని చెప్పేసి సో ఈ ఈ పేపర్ చెప్పడమే కాదు మనం కూడా చాలాసార్లు చెప్పినాం భారత రాష్ట్ర సమితి అనేది హరీష్ రావుని అవసరానికి వాడుకుంట తప్పితే అందలం ఎక్కిది అని చెప్పేసి మనం ముందు నుంచి చెప్తూనే ఉన్నాం సో ఎప్పుడైతే మొదటిసారి అధికారం వచ్చేంత వరకు తెలంగాణ ఉద్యమ సమయం నుంచి మొదటిసారి అధికారులకు వచ్చేదాకా హరీష్ రావు సేవలను వాడుకుంది భారత రాష్ట్ర సమితి నుంచి బీఆర్ఎస్ ఆయన జాతీయ రాజకీయాలు అన్నారు అది అన్నారు ఇది అన్నారు హరీష్ రావు సేవలను వాడుకున్నారు ఆయన యొక్క ఎక్స్పీరియన్స్ వాడుకున్నారు ఆ తర్వాత రెండోసారి అధికారాలకు వచ్చినప్పటికీ అసలు రాష్ట్రంలో ఏ మూలన ఏ ఊరిన బీఆర్ఎస్ పార్టీ జెండా ఉన్నా కూడా ప్రోటోకాల్లో హరీష్ రావు ఫోటో కంపల్సరీ ఉండేది కేసీఆర్ ఫోటో హరీష్ రావు ఫోటో తర్వాత కేటీఆర్ ఫోటో కవిత ఫోటో వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించిన ఫోటోలు కంపల్సరీ ఉండేవి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ఏ ప్రోగ్రామైనా రెండోసారి వాళ్ళు అధికారాలకు వచ్చిన తర్వాత మెల్లగా హైదరాబాద్లో తీసేయడం స్టార్ట్ చేశారు సో కే కేటీఆర్ను సీఎం క్యాండిడేట్గా ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం మొదలుపెట్టారు ఆ తర్వాత హరీష్ రావుకు మంత్రి పదవి కూడా చాలా రోజులు ఇవ్వలే మీకు అందరికీ గుర్తుందో లేదో చాలా డిలే చేసి మంత్రి పదవి కూడా వ్యతిరేకత వస్తుంది సింపతి వస్తుంది రాష్ట్ర వ్యాప్తంగా హరీష్ రావుకు మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా సింపతి వస్తుంది అని గ్రహించినటువంటి కేసీఆర్ మళ్ళీ అప్పుడు సరే అని మంత్రి పదవి ఇచ్చిండు తర్వాత ఇక తర్వాత ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్న పదవి వీకేసీరు ఇరిగేషన్ మినిస్టర్గా ఆ పదవి ఏదో వికేసారు రకరకాలుగా మళ్ళీ ఫైనాన్స్ మినిస్టర్ చేసిరు సో రకరకాలుగా పదవులు కూడా మార్చుకుంటూ ప్రాధాన్యత తగ్గించుకుంటూ వచ్చారు ఇప్పుడు తర్వాత ఏకంగా ఇప్పుడు రజతోత్సవ సభ అనేది అయితే చేస్తున్నారో పాపం హరీష్ అంతా కేటీఆర్ చేతుల్లోకి అంటూ స్వేచ్ఛ స్టోరీ తాజాగా రజతోత్సవ పోస్టర్లో రజతోత్సవంలో నిజంగా డే వన్ నుంచి పార్టీ ఏర్పాటు కాక నుంచి మేబీ పార్టీ ఏర్పాటు అయినప్పటి నుంచి డే వన్ నుంచి ఆ పార్టీ కోసం కష్టపడ్డవాడు కష్టపడ్డ ఆ పార్టీలో అయితే ఉన్న వ్యక్తిగా సో సంస్థ మన సంస్థని స్థాపించినప్పటి నుంచి ఉన్నటువంటి నాయకుడిగా హరీష్ రావుకు ఈ రజతోత్సవ సభలో ప్రాధాన్యత ఉండాలి కదా ఆయన ఫోటో ఉండాలి కదా ఆయన ఫోటోని లేపించారట చూడండి మొదటి డే వన్ నుంచి ఉన్నటువంటి నాయకుడి ఫోటో పోస్టర్ మీద కనబడతలేదు అంటే ఏం సంకేతాలు ఇస్తారు హరీష్ రావు గుర్తుపెట్టుకో కనీసం ఇప్పుడైనా ఆలోచనకు రా నీ మామ నీ బామ్మారిది ఆగం చేస్తారు నేను నీ ప్లాన్లు నీకు ఉండొచ్చు నీ పరిచయాలు నీకు ఉండొచ్చు కానీ పార్టీలో మాత్రం కష్టమే రగిలిపోతున్న సగటు బీఆర్ఎస్ కార్యకర్తలు కీలక నేతను అవమానిస్తారా అంటూ మండిపడ్డట స్వేచ్ఛ పత్రిక ప్రక ప్రచురించిన కథనం అక్షర సత్యమైంది స్వేచ్ఛ ముందే చెప్పినట్టుగా రజతోత్సవ వేడుకలో హరీష్ రావును పక్కకు పెట్టేశారు ఆయనను కేవలం మెదక్ జిల్లాకే పరిమితం చేసినట్టు చెప్పకనే చెప్పారు రజతోత్సవ సభని నిర్వహణలో భాగంగా విడుదల చేసిన పోస్టర్తో ఈ విషయం తేట తెల్లబైంది బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తన కుమారుడు కేటీఆర్ కోసం హరీష్ రావుకు ప్రాధాన్యత తగ్గించేశారన్న చర్చ జరుగుతోంది హరీష్ రావు రాజకీయంగా ఎదిగితే తన కుమారుడికి ఇబ్బంది అవుతుందేమోనని కేసీఆర్ భావించినట్టున్నారు అందుకే రజతోత్సవ వేడుకకు సంబంధించి పోస్టర్ను హరీష్ రావు ఫోటో లేకుండా జాగ్రత్త పడ్డారని ఇంకేంది ఖచ్చితంగా దాంట్లో డౌటే లేదు ఇంకేమైనా డౌట్ ఉందా ఎవరికైనా నిజంగా హరీష్ రావు ప్రాధాన్యత తగ్గింది అని అనుకుంటురా లేదా తగ్గలేదు ఏ మా అన్న ఫోటో లేకున్నా సరే అని లెవెల్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియచ్చు దాంట్లో నో ఇష్యూస్ పోస్టర్లో హరీష్ మాయం ఇగో కేటీఆర్ ఉన్నాడు కదా మరి కేటీఆర్ ఎందుకున్నాడు హరీష్ రావు ఎందుకు లేడు ఇగో చూద్దాం చూసిన సగటు బీఆర్ఎస్ కార్యకర్తలు హరీష్ అభిమానులు మండిపడుతున్నారు స్వేచ్ఛ చెప్పింది నిజమేంది సరే పాపం హరీష్ కేటీఆర్ చేతుల్లోకి అంతా అంటూ స్వేచ్ఛ పత్రిక బుధవారం సంచికలో సంచలన కథనం ప్రచురించింది ఈ కథనంలో చెప్పినట్టుగానే తాజా పరిణామాలు జరిగాయి మెదక్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో పార్టీ జిల్లా అధ్యక్షురాలు పద్మ దేవేందర్ రెడ్డి బీఆర్ఎస్ శ్రేణులు వరంగల్లో జరిగే రజతోత్సవ వేడుకలకు సంబంధించిన పోస్టర్లు బుధవారం ఆవిష్కరించారు వాళ్ళు ఆవిష్కరించిన పోస్టర్ పోస్టర్నేట ఈ పోస్టర్లో కేవలం కేసీఆర్ కేటీఆర్ ఫోటోలు మాత్రమే ఉన్నాయి బీఆర్ఎస్ పార్టీకి వెన్నుదన్నుగా ఉండి ట్రబుల్ షూటర్గా వ్యవహరించిన హరీష్ రావు ఫోటో ఎందుకు పెట్టలేదని బీఆర్ఎస్ కార్యకర్తలు ప్రశ్నిస్తున్నారు సో పద్మ దేవేందర్ రెడ్డి అక్కడనే ఉన్నది కదా మరి అసలు ఇయ ఆల్రెడీ చర్చ జరిగినామంటే గట్టి గట్టిగా ఇంటర్నల్ ఏం చర్చ జరుగుతుందని అని జీర్ణించుకోలేకపోతున్న క్యాడర్ పోస్టర్లో హరీష్ ఫోటో లేకపోవడాన్ని కార్యకర్తలు జీర్ణించుకోలేకపోతున్నారు గతంలో పార్టీకి సంబంధించిన ఆ చిన్న కార్యక్రమం జరిగినా హరీష్ రావు ఫోటో ఉండేదని కానీ ఇప్పుడు ఎందుకు తొలగించారని కార్యకర్తలు ప్రశ్నిస్తున్నారు ఫోటో తీసేయడం ద్వారా హరీష్ రావు కేవలం మెదక్ జిల్లా సిద్దిపేట నియోజకవర్గానికి మాత్రమే పరిమితం చేస్తున్నట్టు హైకమాండ్ సంకేతాలు పంపించిందా ఆయన ఎక్కడికి పరిమిత వైద్యుడు కూడా అన్న డిస్కషన్ సాగుతోంది తొలుత రజతోత్సవ సభ బాధ్యతలు హరీష్ రావుకు అప్పగించడం ఆ వెంటనే కేటీఆర్కి అప్పగించడం తెలిసిందే ఇది కూడా జరిగిందా కేసీఆర్ తన కుమారుడు కేటీఆర్ను ప్రమోట్ చేసేందుకు ఇలా చేస్తున్నారన్న వాదనలు సగటు బీఆర్ఎస్ కార్యకర్తల్లో వినిపిస్తున్నాయి ఎక్కడ చూసినా కేటీఆర్ఏ రజతోత్సవ వేడుకలో భాగంగా ఉమ్మడి మెదక్ జిల్లా సన్నాహక సమావేశంలో మినహా ఎక్కడ హరీష్ రావు కనిపించలేదు కేటీఆర్ అంతా తానే వ్యవహరించారు కాగా పార్టీ ఆవిర్భావం నుంచి ముఖ్య భూమిక పోషించిన హరీష్ రావును ఉద్దేశపూర్వకంగానే పక్కకు పెడుతున్నారన్న చర్చ జరుగుతుంది రెండు వేల ఒకటిలో పార్టీ ఆవిర్భావం అనంతరం హరీష్ రావు కీలక నేతగా కొనసాగారు కేటీఆర్ ఎంట్రీ తర్వాత క్రమంగా హరీష్ రావుకు ప్రాధాన్యత తగ్గింది అనేది ఖచ్చితంగా వాస్తవం తెలంగాణ ఉద్యమంలో హరీష్ రావు పాత్ర మరవలేనిది ఆయన అభిమానులు గుర్తు చేసుకుంటున్నారు ఆయన ఆధ్వర్యంలో జరిగిన అక్కన్నపేట రైల్వే ఉద్యమం జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చింది ఉద్యోగులు ఉపాధ్యాయులు జర్నలిస్టులు కుల సంఘాలు జేఏసీ నేతలను ఒక్క తాటిపైకి తీసుకురావడంలో హరీష్ కీలక పాత్ర పోషించారని కార్యకర్తలు చెబుతున్నారు పార్టీలోని కింది స్థాయి నేతలు సైతం హరీష్ రావు పేరు పెట్టి పిలవగలరు అటువంటి నేతను ఎందుకు దూరం పెడుతున్నారన్న చర్చ జరుగుతోంది పరిస్థితి ఇలాగే కొనసాగితే పార్టీలో అంతర్గత కలహాలు వచ్చే అవకాశం ఉందని కేడర్ చర్చించుకుంటోంది మరి హరీష్ రావు అయితే కనబడతలేడట మరి ఆయన ఫోటోనైతే వీకేస్తారు మరి ఆయన కూడా ప్రాధాన్యత కూడా తగ్గిపోతూ ఉన్న పరిస్థితి మనం చూస్తున్నాం పాపం హరీష్ రావు అనే పరిస్థితికే వచ్చిందిగా మొత్తానికి మరి ఇది ఎట్లా కొనసాగుతుందేమో పాదయాత్ర ఎత్తాను కూడా అన్నాడు అన్న ఆ వెంటనే ఆయన ముచ్చట అటే ఆపేసి ఆయన పాదయాత్ర ఏం చేయలే తర్వాత కేటీఆర్ అనే పాదయాత్ర ఎత్తాడు మరి ఈ రజతోత్సవ సభలో కేటీఆర్కి అప్ప దేనికి సంకేతం మరి సిద్దిపేట నుంచి మెద ఉన్నమన్న మీదకు నుంచి అనుకున్నంత స్థాయిలో కార్యకర్తలు పంపిస్తాడా హరీష్ రావు పబ్లిక్ గ్యాదరింగ్ అనేది కరెక్ట్గా చేస్తాడా చేయడా ఎందుకంటే ఆయన పోస్టర్ మీద ఆయన ఫోటో లేదు కాబట్టి మనం వేసి చూడాలి సో ఇక లండుకో బండుకో అంటారు కదా తెలంగాణ భాషలో చెప్పాలంటే ఇక కేసీఆర్ బాగా పొత్తుడు ఇన్నేళ్ళ తర్వాత పులి బయటకు వస్తుంది కాబట్టి మాట్లాడే ముచ్చట్లు వినాలని కొంతమంది పోతే పోతారు కాదు ఎందుకంటే ఎనిమిది కోట్లు ఇచ్చి మూడు వేల బస్సులు బుక్ అయితే చేసుకున్నారు కాబట్టి సో ఇది వీళ్ళకి సంబంధించిన ముచ్చట ఇది